అందరికీ నమస్కారం అండి. పూరి జగన్నాథ ఆలయ విశిష్టత ఒడిశా తెలుసుకుందామా? దేశంలోని 4 ప్రధాన పుణ్యక్షేత్రాలు బద్రీనాథ్, ద్వారకా, రామేశ్వరం, పూరి. ఈ నాలుగింటిని కలిపి చార్ధామ్ ఆలయాలుగా పిలుస్తారు. ఒడిశాలోని పూరి జగన్నాథ ఆలయంలో శ్రీకృష్ణుడు, సుభద్ర, బలరాముడి చెక్క విగ్రహాలు కొలువుతీరి ఉంటాయి. కృష్ణుని ఆరాధించే వైష్ణవులకు ఇదే అత్యంత పవిత్రమైన క్షేత్రం. జగన్నాథుడు అంటే నాయకుడు అని అర్థం. జీవితంలో ఒక్కసారైనా జగన్నాథుని దర్శించుకుంటే జన్మజన్మల పాపాలు పోతాయని భక్తుల నమ్మకం. ప్రతి సంవత్సరం జూన్, జూలై నెలల్లో ఆషాఢమాసం ప్రారంభం అవ్వగానే జరిగే జగన్నాథ రథయాత్ర ఎంతో ప్రత్యేకమైనది. సైన్స్కి కూడా అంతుచిక్కని రహస్యాలతో ఈ ఆలయం ముడిపడి ఉన్నట్లు చెబుతారు. ఆ రహస్యాలు ఏమిటో చూద్దాం. మొదటిది ఆలయంపై జెండా. పూరి జగన్నాథ ఆలయంపై ఎప్పుడూ హిందూ మత చిహ్నాలతో కూడిన జెండాలు కనిపిస్తాయి. ఇందులో రహస్యం ఏమిటి అంటే ఆ జెండాలు గాలి వీచే దిశలో కాకుండా వ్యతిరేక దిశలో రెపరెపలాడుతూ ఉంటాయి. రెండవది సుదర్శన చక్రం. 20 అడుగుల ఎత్తు, టన్ను బరువు గల సుదర్శన చక్రాన్ని పూరి జగన్నాథ ఆలయం పైభాగాన ఏర్పాటు చేశారు. ఆశ్చర్యం ఏమిటి అంటే పూరి పట్టణంలో ఏ మూల నుంచి చూసినా ఈ సుదర్శన చక్రం కనిపిస్తుంది. మూడవది ఆలయం పైనుంచి పక్షులు, విమానాలు ఎగరవు. నాలుగవది ఆలయ నిర్మాణం. పూరి జగన్నాథ ఆలయాన్ని ఓ అద్భుతంగా చెప్పవచ్చు. రోజులో ఏ సమయంలో కూడా ఈ ఆలయం నీడ కనిపించదు. ఐదవది సింహద్వార రహస్యం. జగన్నాథ ఆలయానికి 4 ద్వారాలు ఉంటాయి. వీటిలో సింహద్వారం ఆలయ ప్రవేశానికి ప్రధానమైన మార్గం. ఈ ద్వారం గుండా ఆలయంలోకి ప్రవేశించినప్పుడు శబ్ద తరంగాలను స్పష్టంగా వినవచ్చు. ద్వారం నుంచి కాస్త వెనక్కి నడిచి బయటకు వస్తే ఆ శబ్దం మీకు వినబడదు. ఆరవది సముద్ర రహస్యం. సాధారణంగా సముద్ర తీరంలో ఉదయం పూట గాలి సముద్రం నుంచి భూమి వైపు, సాయంత్రం వేళ భూమి నుంచి సముద్రం వైపు వెళుతుంది. కానీ పూరి సముద్ర తీరంలో మాత్రం దీనికి పూర్తి వ్యతిరేక దిశలో జరగడం విశేషం. ఏడవది 1800 ఏళ్ల నుంచి జరుగుతున్న ఆచారం. 45 అంతస్తుల ఎత్తుగల ఈ ఆలయం పైకి ప్రతిరోజు ఓ పూజారి ఎక్కి జెండాను క్రమం తప్పకుండా మారుస్తూ ఉంటారు. 1800 ఏళ్ల నుంచి ఈ ఆచారం జరుగుతుందట. ఇది ఒక్కరోజు తప్పినా అప్పటి నుంచి 18 ఏళ్ల వరకు ఆలయం మూతపడుతుందని నమ్ముతారు. ప్రసాద రహస్యం. ఈ ఆలయానికి వివిధ రాష్ట్రాలు, దేశాల నుంచి 2000 నుంచి 20,000 వరకు భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడ నిత్యం దేవదేవుడికి 56 రకాల ప్రసాదాలతో నైవేద్యాలు పెడతారు. ఏడాది పొడవునా ఒకే పరిమాణంలో ప్రసాదాన్ని తయారు చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడు కూడా ప్రసాదం వృధా కావడం, భక్తులకు సరిపోకపోవడం అనేది జరగలేదు. ఈ ప్రసాదాన్ని 7 కుండలు ఒకదానిపై ఒకటి పెట్టి వండుతారు. కానీ కింద ఉన్న కుండల కన్నా ముందుగా పైభాగంలో ఉన్న కుండలో ప్రసాదం తయారు కావడం ఇక్కడ విశేషం.
పూరి జగన్నాథునికి అస్వస్థత. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిన పూరి జగన్నాథ రథయాత్ర ఆషాఢ మాసంలో జరుగుతుంది. అయితే రథయాత్రకు 15 రోజుల ముందు అంటే జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి రోజు స్వామివారికి వివిధ తీర్థయాత్రల నుంచి 108 బంగారు పాత్రలతో తెచ్చిన పవిత్ర జలాలతో స్నానం చేయించే కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ స్నాన ఘట్టం వెంటనే స్వామికి జ్వరం వచ్చి అనారోగ్యానికి గురవుతారని విశ్వాసం. ఈ సందర్భంగా స్వామివారు పక్షం రోజుల పాటు భక్తులకు దర్శనం ఇవ్వరు. ఈ పక్షం రోజుల పాటు జగన్నాథునికి రహస్యంగా ఆయుర్వేద చికిత్స చేస్తారు. ఈ సమయంలో రోజువారీ నైవేద్యానికి బదులుగా పాలు, పండ్లు, తేనె మాత్రమే వాడతారు. జై జగన్నాథ.